యాభై ఏళ్ల తర్వాత వచ్చే స్ట్రోక్స్ ఎలా ఉంటాయి? వాళ్ళకి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చెప్తారు?
బేసికల్గా ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మెయిన్గా ఎవరైనా కానీ యాన్యువల్ హెల్త్ చెకప్స్ అనేవి చేసుకోవాలి. ఎవ్రీ ఫార్టీ ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళే.
ఏ ఏ టెస్టులు చేయించుకోవాలంటారు?
మెయిన్గా sugar, B P, cholesterol levels, okay, and heart pumping activities ఎట్లా ఉన్నాయి, ప్లస్ క్యారోటిడ్స్ ఈ రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా అందులో పూడిక ఏమన్నా ఫామ్ అయిందా ఇవి చూసుకోవడము.
ఉమ్.
నెక్స్ట్ హోమోసిస్టిన్ ఈ లెవెల్స్ అనేది చెక్ చేసుకోవడము, ఇవి చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఇవి చేసుకుంటే మనకి చాలా వరకు మనము ఐడెంటిఫై చేయగలుగుతాం బాడీలో ఎంతవరకు రిస్క్ ఫ్యాక్టర్స్ మనకి ఉన్నాయి, అవి మనం కంట్రోల్ చేసుకోవడానికి. ఇప్పుడు మేము ఈ రక్తనాళాలు చెప్పాం కదా బ్లాక్ అవుతాయని, సో ఇవి చాలామందికి జరుగుతుంది. ఇది మనం సెవెంటీ పర్సెంట్ పైన ఉంటే అవి మొత్తం పూడిక నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో మళ్ళీ మొత్తం మూసుకుపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి యాన్యువల్గా చెక్ చేసుకోవడము.
ఉమ్.
నైంటీ పర్సెంట్ ఆ రీచ్లో రాకముందు స్టెంటింగ్ అని ఏమన్నా చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి.